ఇక్కడ రాజన్న మరొక కొత్త అవతారంలో కనపడుతున్నాడు. ఈరోజు వచ్చేసి బెడ్షీట్ నెత్తికి కట్టడం జరిగింది. అన్న నాటకాలు ఇక్కడ సినిమాలో నటించే వాళ్ళకన్నా ఎక్కువగా ఇలా గెటప్ వేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. కొత్త కొత్త గెటప్. ఇక్కడ చూడండి, ఈరోజు కొద్దిగా శివుని స్టైల్లో కనపడుతున్నాడు. శివుడిని గుర్తు చేసుకుంటున్నాం. అన్న జుట్టు కూడా అలానే ఉంటుంది, శివుడు కూడా ఆ, అలానే ఉంటుంది జుట్టు అని పూర్వంలో చెప్తుండ్రి, మనం కూడా చదువుకున్నాం. ఇప్పుడైతే రాజన్న ఎందుకు అలా బెడ్షీట్ కట్టాడు ఏంటి అనేది అడుగుదాం. ఇప్పుడు చూడండి, అతను కదలకుండా ఏమో ఆలోచిస్తున్నాడు, లోపల ఏం మాట్లాడాలో అని ఆలోచిస్తున్నాడా, మళ్ళీ ఏందని తెలుసుకుందాం. మైక్ కావాలంట, చేతికి ఇవ్వాలంట.
ఇప్పుడు ఏమంటే నేను ఏడో వస్తా మాట, నువ్వు ఎంత లే ఏడపైన వస్తుంది మాట.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకోనా
నేను ఏమనంటే విశ్వగ్రామం అంటే ఏంది? ఊరిలో విశ్వగ్రామం ఇంటింటి దగ్గర పిల్లలు పెళ్ళి అయిన వాళ్ళు పదిహేడు సంవత్సరాలు పిల్లలు భార్య భర్తలు ఎందుకు విడిపోవాలన్నా కలిసిపోవాలన్నా దేశం మనకి ఎన్ని జిల్లాలు అయితే రాష్ట్రం అవుతుంది. ప్రశ్న ప్రచారం హైదరాబాద్కు చిన్నది. ఎక్కడో గోనన్న గోనన్న రాజన్నపేట గోపాల రాజులకు.
అన్న, ఎందుకు ఇలా కట్టినావు?
మీరు ఎందుకంటే నేను చలి కట్టుకుని నీకు అవసరమా? నీవేమి వచ్చి పోతున్నావు?
అడగకూడదా అన్న? ఏందన్న అట్లా చేస్తావు, ఏమనంటే తిడతావు.
నీ వయసు లేదు, నీ పెళ్ళి లేదు, నీకు ఎందుకురా బాబు? మీ అమ్మ మా నాయన రానప్పుడు మీ నాయన కూడా తప్పులు, మీ అమ్మకి తప్పులు పడతాయి. ఎందుకంటే అటు ఉంటాయి.
అన్న ఏంది మళ్ళీ కథ? నువ్వు కటింగ్ చేపించుకో, బట్టలు ఇప్పిస్తా.
మేము కటింగ్ కాదు నాయన బాబు, రాజుల పిండ పిండ కూడి పెట్టి రాజస్థాన్కు లేను, రాజధాని వీధి గద్వాల బంధు.
అన్న కటింగ్ చేపించుకోనా, నేను డ్రెస్ కూడా కొనిస్తా. డ్రెస్ కొనియాలనే ఉంది ఇప్పుడు కూడా, నిజంగా చెప్తున్నా కొనిస్తానా. ఉత్తమ మాటలు చెప్పండి, నా గురించి తెలుసు కదా నీకు. కటింగ్ అయితే చేయించుకో మళ్ళా, ఫస్ట్ ఫస్ట్ కటింగ్ చేయించుకో.
మేము కటింగ్ అడగం రా బాబు, కటింగ్ అడగం, కటింగ్లతో ఆడు. మేము నూరు మంది పూకు అబ్బా, ఎవరు కొడుకు ఎవరు బిడ్డ?
అన్న కటింగ్ చేయించుకోనా
అరే మేము సామిల మారు దొంగ సామిలు కాదు, కొండల రాజులు.
అన్న, నీ అభిమానులు కటింగ్ చేయించుకోమని చెప్తున్నారన్న. అతను చాలా మంచిగా మాట్లాడతాడు, కటింగ్ చేయించుకుంటే అతని చాలా పెద్ద పొజిషన్లోకి వెళ్తాడు, ఒక ఆ, పైన ఎరోప్లేన్ వేసుకొని తిరుగుతాడు కటింగ్ అన్న చేపించుకుంటే అంటున్నారు.
మేము కటింగ్ చేయబోయే కొండ రాజులతో రాజులు పుట్టిన రాజు, అమ్మ నాన్న లేని పుత్రుడు, అమ్మ లేని ఎందుకు బతికాడు?
ఎందుకు చేపించుకో?
చెట్టు మీద రాయి, సముద్రం ఒప్పులు రాయి, రాయలసీమ గడ్డను ఉండను.
ఇక్కడ రాజన్న వచ్చేసి బాధపడుతున్నాడు, నాకు తల్లిదండ్రులు లేరు అన్నట్టుగా. కటింగ్ చేపించుకోమంటే మనకు నాకు బాధ అనిపిస్తుంది, మాకు తల్లిదండ్రులు లేరు అని అన్న మాటల్లో వింటున్నాం. కొద్దిగా మనం అన్న కరెక్టే మాట్లాడతా కానీ మాకు అట్లా అర్థమవుతుంది. అన్న మళ్ళీ ఒకసారి అడుగుదాం, అన్న కటింగ్ చేయించుకోనా?
అన్నా, మీ అమ్మ నీకు చదివించిన డిగ్రీ కానీ నీకు ఉద్యోగం ఇయ్యరు. నీది ఏదంత ఫ్యాక్టరీ ఉంది, ఈ పైప్ లైన్ అమ్ముకునలేవు. మీకు ఇంత రాష్ట్రం ఎందుకు ఇంది మీ గద్వాల బంధు.
అన్న డ్రెస్సు ఇప్పిస్తాను, ఇంకా నువ్వు కటింగ్కి చేపించుకుంటా చేపించుకోను అని ఏం మాట్లాడలేవు కాబట్టి వదిలేస్తున్నా. ఇక్కడ మళ్ళీ ఈరోజు ఏం కార్యక్రమం అన్న? ఇక్కడ నువ్వు టెంపుల్కి పోయినప్పుడు అక్కడ ఎవరైనా కొద్దిగా పూజ తర్వాత నీకు ఏదైనా ఇస్తారా? లాస్ట్కి ఇస్తారా, ఫస్ట్లో ఇస్తారా ప్రసాదం? అన్నం
ప్రసాదంలే ప్రసాదం ఎవరి ప్రసాదం తిన్నుతోని కాదు, ఇచ్చేతోని కాదు. మీ ప్రసాదం మీకు వద్దు, నా ప్రసాదం ఇచ్చిన నా చేతిలో ఏముంటుందో ఎంతమంది దేవస్థానానికి వచ్చేవాళ్ళు నీ తెచ్చిన పండు మీకు ఇచ్చగలుగుతా.
అంటే ప్రసాదం పెడతారా అన్న? ఫస్టే పెడతారా, లాస్ట్లో పెడతారా? అన్నం అన్నం ప్రసాదం ఇది చెప్పవా అన్న?
అది మాకేం లేదు.
నువ్వు తింటావా తినవా ప్రసాదం?
నన్ను తినే ప్రసాదం తింటలే అనే కాదు, పిల్లలు ఆడపిల్లలు చదువుకున్నప్పుడు మొగుళ్ళు కావాలా, డిగ్రీ చదువుకున్న వాళ్ళు పదో తరగతి పదహారు సంవత్సరాలు ఉంటే ఆ పిల్లని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటే
రాజన్న ఇది ఏం గెటప్ అంటే చలి పెడుతుందనే వేసుకున్నావు.
మళ్ళా
కొద్దిగా ఎవరిలాగా ఉంటావు నువ్వు?
నాకు ఎవరు
ఎన్టీఆరా, ప్రభాసా?
నేను అవన్నీ చెప్పను, సినిమాకి చెప్పను, మీరు ఎవరైనా హీరోలు చెప్పరు. నేను ఒకటి ఒక రామారావు టైపులో రాజన్న రాజ్యము పాత రాజ్యము చెల్లదు. ఒకటో రాష్ట్రం నుండి ఒక జిల్లా అంటే ఒకటి నుండి మీరు రాయలసీమ అంటే సీమాంధ్ర వాళ్ళకి సిగ్గుసేటు. మాకు హైదరాబాద్కి మాట లేవు.
అన్నా మన తెలంగాణ కదన్నా,
తెలంగాణ కాదు గొర్రెల్లారా, మీ చదువు దొంగ.
మన అన్నా మన తెలంగాణ.
అరే తెలంగాణ కాదు గొర్రె కుక్కలు మీరు.
ఓకే రాజన్న తిడతాడు. రాజన్న తెలంగాణ ఇది, welcome to Telangana అన్న. బాయ్ చెప్పేసాను,
అన్న తెలంగాణ కాదు పూగం
బాయ్ చెప్పనా?
పిల్లలు రాలి పెళ్ళి కావాలి పిల్లల పుగం.
తిట్టాను అని చెప్పు.